అన్న పడింది టేస్ట్.
ఎండలు ఘోరంగా ఉన్నాయి వరంగల్లా, ఒక్క నిమిషం కూడా కాలే. ఎట్లున్నది? రొంబ రొంబ వేరే అంటే వేరే ఉన్నది. స్టార్ట్ చేయి. వీళ్ళైతే పాల గురించి మాట్లాడుకుంటాను.
Hi friends, hi friends, welcome to Life with Venkat. అందరికీ welcome you. Welcome. అందరికీ welcome. అందరికీ welcome. Always எல்லாரும் வாங்க. Always welcome you.
So చెప్పు, ఏం చేస్తున్నావు ఈరోజు?
సో ఇప్పుడైతే వెన్నెల ఐస్ క్రీమ్ అయితే చేయబోతున్నాం. పాలు కావాలి, ఇలాంటి గిన్నె కావాలి, ఇలాంటి స్పూన్ కావాలి, కొనుక్కోండి.
ఒక లైటర్ కావాలి.
లైటర్ మెయిన్, మంట మెయిన్.
అయ్యా.
Shit man, shit man.
Shut man, shut man.
చెప్పులే.
ఇవి లీటర్.
ఎన్నారు పొల్లారు కన్నా. హాఫ్ టేబుల్ స్పూన్ అట. ఏంటిది?
Half table.
Of చేయి మళ్ళీ.
Welcome idea చిన్నకి అయితే వచ్చింది.
బాగా గిల్ల గిల్ల ఆయన.
నేను మూతున్నది అనుకున్నా.
ఏ, this is common.
Ready.
ఎప్పుడు ఎన్న సమిక పాలు పోసుకోవాలి.
లీటర్ ఏయ్, మొత్తం పోయొద్దు. లీటర్.
లీటరు.
ఇవి కానీ హాఫ్ లీటర్ పోసుకోవాలి.
Half litre.
ఈ పౌడర్ మిక్చర్ 100 గ్రామ్స్ ఉంది. దీనికి హాఫ్ లీటర్ మిల్క్ పోసుకోవాలి. ఇది లీటర్ బాటిల్. హాఫ్. గ్యాస్ వాసన వస్తుంది. క్యాప్ ఏది? క్యాప్ ఏది? క్యాప్. క్యాప్ ఏది? క్యాప్ చెప్తూ ఆగు. దీని క్యాప్ ఏదిరా?
ఇక్కడ
దీని కింద ఉన్నదా చూడు, గ్యాస్ కింద ఉన్నదా క్యాప్? Blue cap.
ఇదే. హాయ్ ఫ్రెండ్స్, ఇంకో ఇదైతే తిరిగిందని మా ఆంటీ కట్టు కట్టింది. ఇది కూడా నెక్స్ట్ ఇది ఇప్పుడే ఇరిగింది ఫ్రెండ్స్.
కట్టు కడుతుంది రేపు.
వీడియో తీస్తా అంటే రేపు కట్టు కడుతుంది ఫ్రెండ్స్.
ఎందుకు కట్టావు మమ్మీ అట్లా?
రేపు
ఇప్పుడు కట్లు విప్పినాక చూపెడతా. అది మొత్తం దీని లెక్కనే ఇరిగితే కట్టు కట్టిన
ఈయన చూడు, రేపు గప్చుప్ వీడియో అట.
రేపు గప్చుప్ వీడియో ఫ్రెండ్స్
చూద్దాం. Why
hi friends, ఈరోజే ఆంటీ చేసిన ఐస్ క్రీమ్. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఆంటీ చేసిన ఐస్ క్రీమ్ అయితే తింటున్నా నేను. ఫస్ట్ టైం ఆంటీ చేస్తుంది, చూద్దాం ఎట్లా చేస్తుందో. ఆంటీ ఈ పాలు కాయినాక నాకు కొన్ని పోయింది.
తీర్థం తాగుతావా?
ఆంటీ
అమ్మో గిన్నె.
గిన్నెకి చెట్టు తప్పుతుంది.
ఆంటీ ముసలమ్మ దగ్గర ఉంటాయి కదా, చెమటలు పడుతున్నాయి. నేను ఇది వేసుకొని వస్తా.
ఏ ఇట్లా మధ్యలో ఇప్పొద్దు.
మాట్లాడు మాట్లాడు.
మట్టి
అంత కావడం
మా అన్నయ్య ముద్దొస్తాడంటాడు.
ముద్దత్తాడు.
నాకు ముద్దత్తాను అన్నాడు.
గట్ల కాదు, రెండు మూడు మాటలు కలిగి నాకు ముద్దు రాదు.
పలుగుతాయి కదా ఆంటీ.
ఫోటో మస్తు వస్తాను.
అవునా? ఏం మాట్లాడు.
వాళ్ళిద్దరు సేమ్ ఉన్నారు చూసినా, సేమ్ పీస్ వేసుకున్నారు.
మేమిద్దరం మ్యాచింగ్ కదా. వీళ్ళు
అవు,
జూమ్ చేస్తే
కూడా ఆయనతో ఎల్లో వేసుకుంటే
ఒకరోజు అందరం కలిసి ఒకటే కలర్ డ్రెస్ వేసుకొని పోదాం.
జూమ్ చేయి మిన్ను, జూమ్ చేస్తే ఒకటి లెక్క చేసినాం చూడు, బాగుంది.
అవునా ఆంటీ?
జూమ్ చేస్తే బ్లర్ అవుతుంది ఆంటీ.
ఆంటీ మన దానికి అన్ని డ్రెస్సులు పెట్టుకుందామా?
ఇగో ఇగో ఇటు చూడు.
ఒక్క
చెప్పిన కదా
ఓ ఆంటీ, అరే ఆగు, తీసేది
మంచిగా స్మైలీ.
స్మైల్ ఇట్లా స్టాండర్డ్
నువ్వు ఆర్మీ ఆయే మొత్తం.
ఆర్మీ కాబోయే ఆర్మీ.
ఇది చూడాలి.
అల్లరే పెట్టు మొహంలా.
అట్లనే ఉంచు, అట్లా ఉంటేనే కరెక్ట్ ఉంటుంది.
పాలు పలుగుతానే ఆంటీ.
ఇప్పుడు పాలు పాలు ఏం చేస్తాం?
ఇంకా బాటిల్ ఉన్నది, ఇంకా బాటిల్ ఉన్నది, ఉన్నది.
అంత లేదు,
మాట్లాడుకో, రసగుల్లా వీడియో చేస్తాం, మొత్తానికే చేయండి.
దీన్ని రసగుల్లా చేస్తాము అంతే, లేదా పన్నీర్ చేద్దాం.
ఈరోజు 3 వీడియోలు, 3 అంకుల్ లేడు, 3.
భయం లేదు.
ఈరోజు నైట్ మొత్తం లేడు, రేపు వస్తాడు మళ్ళా.
పోయిందా?
ఆయన చేతలు కాదంటే ఒక్క శాతం పడుతుంది దూరంగా.
అరే పాడుతుంది.
అక్కడ ఇవాళ ఐస్ క్రీమ్ చేస్తాను. ముద్దు ముద్దు ఐస్ క్రీమ్, చల్ల చల్ల ఐస్ క్రీమ్.
ఇదంతా వాడు అట్లా చింపిండు,
మొత్తం చింపిండు, లిటిల్
మొత్తం ఎండలా
మిన్నుగాడు చింపిండు ఇదంతా
లిటిల్ చింపిండు.
నేను కాదంటే
ఇక్కడ మేము
ఎండల పోయి చేసుకోండి.
ఐస్ క్రీమ్.
కానీ ఇది చేయడం అంత కష్టం కాదు.
ఇగో వెనిలా ఐస్ క్రీమ్.
కొంచెం బాయిల్ అయినాక
ఒక 2 మినిట్స్ పాలు వేడెక్కిన తర్వాత ఇట్లా లైట్గా ఇది వెనిలా మిక్స్ కలుపుకోవాలి. ఇలా ఐస్ క్రీమ్ పౌడర్, ఈ ఐస్ క్రీమ్ పౌడర్
ఎక్కువ వద్దన్నట్టుగా ఇక్కడ.
మొత్తమే అది కొంచెం థిక్ కన్సిస్టెన్స్ వచ్చే వరకు.
అవునంటే ఐస్ క్రీమ్ ఎక్కడ దొరికితే ఐస్ క్రీమ్ షాప్.
ఇది మా
అబ్బా ఫ్రెండ్స్, నాకు
మాట్లాడినప్పుడల్లా అదే కాదు.
పిచ్చి పట్టిందా మీ అందరికీ? నేను ఒకటి చెప్తాను, మీరందరూ ఒకటి చెప్తారు.
వద్దు, ఆపండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే చూడండి.
ఇప్పుడు ఇది చూడు, ఇది ఇట్లా థిక్ కన్సిస్టెన్సీ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని కూల్ అయిన తర్వాత ఫ్రీజర్లో 2 అవర్స్ పెట్టాలి. దీన్ని ఇట్లా ఒకసారి కలుపుకొని ఈ ఐస్ క్రీమ్ని ఒకసారి మళ్ళీ ఇట్లా స్మాష్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
కచ్చ కచ్చ. ఇదైతే ఒక 2 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో హై టెంపరేచర్లో పెడితే ఫ్రీజ్ అయింది మొత్తం. సో కొంచెం కొంచెం వాటర్ ఉంది కదా అని మీరు అనొచ్చు, అది ఎట్లయినా బయటకు తీస్తే ఎక్కువసేపు అట్లా ఇదంతా సెట్ చేసేంత వరకే టైం అయింది.
దీంట్లో కొంచెం ఈ ఐస్ క్రీమ్లో వీలైతే అంటే ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను కొంచెం మీగడేస్తున్నాను దీంట్లో కొంచెం, అంటే ఒక 100 to 150 grams వేసుకోండి, మంచిగా స్మూత్గా వస్తుంది వేస్తే.
నువ్వు అటు జర్నీ కాలు పడతాను.
దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకొని మళ్ళీ ఫ్రీజర్లో పెట్టుకోవాలి.
దీన్నే ఇట్లా పోసుకోవాలి.
ఇది మిక్సీ పట్టినాం. ఇప్పుడు దీంట్లో ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఎయిర్ టైటా? మాకైతే ఇట్లనే ఇంక ఇంత మిగిలింది. మళ్ళీ ఫ్రిడ్జ్లో
దీన్ని మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అంతే, icecream రెడీ. నిన్న పెట్టినాం డీప్ ఫ్రిడ్జ్లో, రాత్రి లేట్ నైట్ అయ్యేసరికి కరెంట్ కూడా పోయింది, అందుకే ఈరోజు తింటున్నాం.
వావ్,
మా దగ్గర స్కూప్ లేదు, అందుకే గంటతో తీస్తాను.
గంట కూడా ఒక స్కూప్ లాగానే వస్తుంది. ఘోరం గట్టి అయిందా? అయితే యాక్చువల్లీ ఏమైందంటే కరెంటు పోయింది మా దగ్గర, 5-6 అవర్స్ కరెంటు పోయింది మొత్తానికే ఇక్కడ. సో ఒకరోజు మళ్ళీ తాగినాం.
నిన్న ఫ్రెండ్స్ న్యాచురల్ ఏమేమని ఫూల్ చేస్తుండు.
నేను అట్లా వేరే వాళ్ళని ఫూల్
ఇక నువ్వే అంటే icecream అది చేయాలి. తినబుద్ధి అయితే ఫ్రెండ్స్ ఒక్కొక్కరికి తను ఎట్లా తినబుద్ధి అయింది మనకి అట్లా. నీకే ఎక్కువ వాళ్ళే అంటే మీ నాన్న నాకే ఎక్కువ పడ్డది.
తీసుకోలేటి.
హైలైట్.
ఎండలు ఘోరంగా ఉన్నాయి వరంగల్లా, ఒక్క నిమిషం కూడా కాలే. ఎట్లున్నది?
హైలైట్.
రొంబ రొంబ.
నిన్నటి నుంచి వెయిట్ చేసాం. సూపర్.
నేను రావద్దా?
అన్న పడింది టేస్ట్.
టేస్ట్ ఇరుకు.
చిన్నదియా? సరిసేనా నీకు?
వేరే అంటే వేరే ఉన్నది.
ఇటు ఇటు.
రొంబ రొంబ. అసలు ఏంది, ఎందుకు ఇంత స్మూత్ వచ్చింది అంటే ఐస్ క్రీము. మా మమ్మీ ఇంట్లోనే ఫ్రెష్ క్రీమ్ మిల్క్ తయారు చేస్తుంది.
మీగడ వేసినాం మేము, పాల మీద మీగడ.
ఇంత ఇంత 2 కప్పులు వేసింది ఫుల్.
సూపర్. బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ కొడితే ఇంకా వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది మా వీడియో. అయితే అది కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అన్నట్టు. అందుకే కంపల్సరీ మీరు ఒక లైక్ కొట్టండి ప్లీజ్.
ఒక్క సబ్స్క్రైబ్ చేయండి చాలు.
బాయ్.
ఒక్కలైనా చేస్తే చాలు. ఇది కిందనే అవుతాను ఎక్కడో హోల్ పడింది.
పో, ఆఫ్ చేయిపో మిన్ను.
ఇంకా లేదా?
తిన్నాం ఫ్రెండ్స్ ఐస్ క్రీమ్.